ఈనాడు ఈ యొక్క గట్టు మండలంలో ఉన్నటువంటి చిన్నోనిపల్లి ఈ యొక్క రిజర్వాయర్ ఏదైతే ఉందో, ఈ రిజర్వాయర్ ని 2006లో ఆనాడు ఉన్నటువంటి నాయకులు, పాలకులు మా పార్టీ వాళ్ళే అయినప్పటికీ ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించి ప్రజలకు ఉపయోగం లేనటువంటి యొక్క చిన్నోనిపల్లి రిజర్వాయర్ ని ఒక రాంగ్ ఇంజనీరింగ్ ని డిజైన్ చేయించి ఈరోజు ఈ 5 గ్రామాల రైతాంగానికి తీవ్రని ద్రోహం చేస్తున్నటువంటి యొక్క ప్రాజెక్టును తక్షణమే రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. వాస్తవానికి ఇక్కడికి వచ్చి చూస్తే కడుపు తరుక్కపోతా ఉంది, బాధ అనిపిస్తా ఉంది. ఏ రకమైనటువంటి రైతులకు ప్రయోజనం లేని ప్రాజెక్టు, మనకు అవసరం లేని ప్రాజెక్టు అవసరమైందని అనిపిస్తా ఉంది. 1.53 టీఎంసీల సామర్థ్యంతో ఇంత పెద్ద ఎత్తున దీన్ని డిజైన్ చేసినారు. ఎందుకు డిజైన్ చేసినారు ఇప్పుడు కూడా అర్థం కావడం లేదు. ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం తక్షణమే ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సమస్య మీద దృష్టి కేంద్రీకరించి ఈ రైతాంగానికి ప్రయోజనం జరిగే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలి. మీ యొక్క మంత్రి గారిని, మీ అధికారుల బృందాన్ని ఈ గ్రామానికి తక్షణమే ఇక్కడికి పంపించి వీరికి న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ ప్రభుత్వానికి, ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారికి ఈ ప్రాజెక్టు రైతాంగం నుంచి, ఈ ప్రాజెక్టు ముంపు బాధితుల నుంచి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం మేము. ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, మీకు మల్లన్న సాగర్ లో, మీ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో, మీ ప్రాంతంలో మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట హరీష్ రావు గారు, గజ్వేల్ గాని, సిరిసిల్లలో గాని మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న మీ నియోజకవర్గాల్లో ఒక్కొక్క రైతాంగానికి, ఒక్కొక్క రైతుకు 25 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు కూడా పరిహారం చెల్లించి మీ రైతుల మీద ప్రేమ చూయించి మా రైతాంగం మీద ఈ యొక్క సవితి తల్లి ప్రేమను చూయిస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతులు అంత అమాయకులు కాదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు తక్షణమే మీరు ఈ రైతుల సమస్యల గోడు విని ఈ రైతులను ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఒక ప్రతినిధి బృందాన్ని తీసుకెళ్లి ఈ రైతులకు న్యాయం చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ఈ రైతాంగం తరఫున మీకు డిమాండ్ చేస్తా ఉన్నా నేను. గత 490 రోజుల నుంచి ఈ గ్రామంలో ఒక దీక్ష చేస్తే దాదాపుగా 2400 చిల్లర రైతులు, 2400 చిల్లర ఎకరాలు ఆయకట్టు ఈ ప్రాంతంలో ముంపు గురైతా ఉంది.
నేను డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే ఈ ప్రభుత్వం ఒక ఎకరాకి 25 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించి ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలి. అదేవిధంగా ఈ చిన్నోనిపల్లి గ్రామానికి R&R resettlement and rehabilitation అనేటువంటి పథకం ఏదైతే ఉందో 2013లో ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన చట్ట ప్రకారంగా ఇల్లుకు ఇల్లు, బడికి బడి, గుడికి గుడి, అదేవిధంగా ఏదైతే మన పశువులు చెట్లకు చెట్టు, పంటకు పంట నష్టపరిహారం చెల్లించి గ్రామాన్ని పూర్తి చేసి ఆ గ్రామంలో మౌలిక వసతులు కల్పించి అప్పుడు మాత్రమే ఈ గ్రామాన్ని మీరు షిఫ్ట్ చేయాలి. కానీ అప్పుడు వరకు ఈ గ్రామం జోలికి రావద్దు. ఈ గ్రామం జోలికి వస్తే ఖబర్దారని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాము ఈ ప్రాంతం నుంచి. ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ఈ గండి ఉందో ఈ గండి పూడిస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతుల, ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్ గ్రామం లేకొచ్చి గ్రామం మునిగిపోతే ఏ రాత్రి మునిగిపోతుందో, ఎప్పుడు మా ఇళ్లలోకి నీళ్లు వస్తాయని భయంతో ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతాంగము, కూలీలు, రైతు కూలీలు, మహిళలు, వృద్ధులు అందరూ కూడా చూస్తూ ఉంటే కడుపు తరుక్కపోతా ఉంది, బాధ అనిపిస్తా ఉంది. ఈ రైతుల పక్షాన మేము మీరు తీసుకునే ఏ నిర్ణయానికైనా మేము ముందుండి పోరాడడానికి సిద్ధంగా ఉంటాము. మీరు మీ 5 గ్రామాల రైతులు మీరు ఒక పిలుపునివ్వండి, ఖచ్చితంగా ఈ కలెక్టరేట్ ముట్టడిద్దామా. రాబోయే 2-3 రోజుల్లో ఒక కార్యాచరణ తీసుకుందాం. ఈ గద్వాల కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, కలెక్టర్ అమ్మా మీరు మీ ఆఫీసులో కూర్చోవడం కాదు, ఇక్కడికి వచ్చి మీ ఈ గ్రామంలో ఉన్న సమస్యలని, జెన్యూన్ సమస్యను, ఈ సమస్యను వినండి, రైతుల కోసం వినండి, విని ప్రభుత్వానికి నివేదించి ఈ ప్రభుత్వం నుంచి నష్టపరిహారం చెల్లించే విధంగా ఈ కలెక్టర్ గారు గాని స్థానిక శాసనసభ్యులు గాని మీరు ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ప్రతినిధి బృందం మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షుడు పటేల్ ప్రభాకర్ రెడ్డి గారు గాని మేమందరం ఈ జిల్లా ఈ యొక్క తాలూకా కోఆర్డినేటర్ గా ఉన్నాం, మేమందరం ఉన్నాము. మేమందరం ఒక ప్రతినిధి బృందము, మీరు రండి, మా పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, మా సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క గారి దగ్గరికి తీసుకెళ్లి ఈ ప్రభుత్వం మెడలు వంచే విధంగా ఉద్యమ కార్యాచరణ కూడా తీసుకెళ్దామని మీకు మాట ఇస్తా ఉన్నాం మేము. మీరు దయచేసి మీ సమస్యని మొత్తం ఒక డెలిగేట్ రండి, ముఖ్యమంత్రి గారికి తక్షణమే మా పిసిసి అధ్యక్షుల నుంచి, మా సిఎల్పి నాయకుడు, శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు భట్టి విక్రమార్క గారి నుంచి ఒక ఉత్తరం కూడా రాయించడం త్వరలోనే, అతి త్వరలోనే ప్రభుత్వానికి మీ డిమాండ్లు ఏదైతే ఉందో ఈ డిమాండ్లని సాధించడానికి మేము త్వరలోనే ఒక ప్రతినిధి బృందం వెళ్ళి మా పార్టీ నుంచి కూడా ప్రభుత్వానికి ఒక విన్నవిస్తా ఉన్నాం, విన్నవించే పరిస్థితి ఉంది. ఈ ఎమ్మెల్యే గారు మీరు మీ యొక్క శాసనసభ రద్దయింది, మీ యొక్క ఉద్యోగం ఊడిపోయింది, మీ ఊడిపోతే ఊడిపోవచ్చు, కానీ రైతుల యొక్క పక్షాన మీరు కొట్లాడండి. మీ ఉద్యోగాన్ని కాపాడుకోవడం కోసం మీరు కోర్టుల చుట్టూ తిరుగుతారు, కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం గురించి ఎందుకు ఆలోచించడం లేదు? నేను ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నిన్న అరుణమ్మ గారు కూడా వచ్చినట్టు చూసాం మేము పత్రికల్లో. ఆనాడు మీరు చేసినటువంటి యొక్క పాపమే కదా, ఆనాడు మీరు చేసినటువంటి యొక్క ఈ రాంగ్ డిజైనింగ్ కదా, ఇది ఇంజనీరింగ్ రాంగ్ డిజైన్ తప్పిదం వల్లనే కదా ఈ రైతాంగం బాధపడతా ఉంది. ఇవాళ మీరు చేసిన తప్పుదాన్ని మీరు కప్పిపుచ్చుకోవడం కోసం ఈ రోజు రైతుల పక్షాన ఉన్నామని చేస్తే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ మీకు న్యాయం చేస్తుంది. 100 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా 100 రోజులు మీరు ఈ యొక్క ప్రాజెక్టుని అడ్డుకోండి. ఈ ప్రాజెక్టుని మేము కూడా వస్తాము, అడ్డుకుంటాము. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు శాస్త్రీయంగా ఏ రకంగా అయితే మీకు న్యాయం జరుగుతుందో దీని మీద ఒక కమిటీ వేయించి, ఒక నిపుణులైనటువంటి ఇంజనీర్లతో కమిటీ వేయించి, ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టు ప్రకారంగా మీకు న్యాయం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మీకు మాట ఇస్తా ఉన్నాం. ఇకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు రైతులకు న్యాయం చేయకుండా అసైన్ భూములను వారు రాత్రికి రాత్రికే రికార్డులు క్రియేట్ చేయించి వారు ఒక ఎకరానికి 5 నుంచి 7 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి పరిహారం పొందుతా ఉన్నారు. వారి జోబిలోకి వెళ్తా ఉంది. కానీ నా రైతాంగానికి, ఈ ప్రాంతంలో రైతులకు ఎకరాకు 70,000 ముష్టి 70,000 ఎవరి కారయ్యా అని అడుగుతా ఉన్నాం మేము. 70,000 ఇస్తారు ఎవరన్నా? 70,000 సరిపోతుందా? ఈ రైతులు చెప్తా ఉన్నారు ఇక్కడ పెద్ద మనుషులు, మాకు 70,000 ఎకరాకి ఇచ్చారు, మేము మూడింతలు 2013 చట్ట ప్రకారంగా మేము మూడింతలు ప్రభుత్వ అకౌంట్లలో డిపాజిట్ చేస్తాము, మా భూములు వదిలేసి ఈ ప్రాజెక్టులు వదిలేయమని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. దానికైనా సిద్ధం ఉండాలా? లేదంటే ఎకరాకు 25 లక్షల రూపాయల పరిహారం చెల్లించి ఈ యొక్క రైతులకు, రైతు కూలీలకు చట్ట ప్రకారంగా 2013 చట్ట ప్రకారంగా, భూసేకరణ చట్ట ప్రకారంగా వారికి న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి మీద కాంట్రాక్టర్ కి 90% నిధులు వారికి బిల్లులు చెల్లించారు. కానీ ఈ రైతాంగానికి చెల్లించాలి నష్టపరిహారం చెల్లించకుండా కాంట్రాక్టర్ల కడుపులు నింపి జోబులు నింపారు. కానీ ఈ రైతుల పొట్టను కొట్టి ఈ రోజు ఈ రకంగా పాశవికంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలో ఉంచడం కోసం ఉద్యమ కార్యాచరణ తీసుకోవడం అనే విషయాన్ని మీ రైతులకు కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు మాట ఇస్తా ఉన్నాం మేము. అదేవిధంగా ఈ ప్రాజెక్టులో జరిగినటువంటి దోపిడీ మీద సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించి బాధ్యులందరి మీద ఎవరెవరైతే తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి ఈ ప్రాజెక్టుని ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేశారో, అదేవిధంగా లేనిపోని రికార్డులు సృష్టించి అసైన్ లైన్ల పేరు మీద రైతులు తీసుకొని ఏ నాయకులు తీసుకొని రైతులకు చెల్లించని యొక్క పరిహారాన్ని ఈ కాంట్రాక్టర్లు అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు పొందారో వీటి మీద కూడా ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి వారందరినీ శిక్షించే విధంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేస్తుందని చెప్పేసి మీకు మాటిస్తూ, మీరు తీసుకున్న ఏ నిర్ణయానికైనా మేము ముందుంటాము, పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాము. మీరు పోరాటానికి నడుం బిగించండి, మీ వెనుక కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మేముంటాము. అవసరమైతే మీ పక్షాన మేము జైల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. అంతే తప్ప పోలీసుల వారు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇక్కడ నుంచి ఈ యొక్క అమాయక రైతుల మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి మీరు వారిని బెదిరించే మీరు మీ యొక్క అధికారాన్ని అడ్డు పెట్టుకుని పోలీసులు వారి మీద కేసులు పెట్టి వారిని హింసిస్తే మాత్రం అవసరమైతే ఎస్పీ గారి ఆఫీసులు కూడా ముట్టడించడానికి కాంగ్రెస్ పార్టీ వెనుకడుగు వేయదనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, మాకు మీరు కాంగ్రెస్ పార్టీ మీ వెనుక ఉంటది, మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా పోలీసు వారిని కూడా మేము ఇక్కడ నుంచే వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తక్షణమే రైతుల మీద పెట్టినటువంటి కేసులను ఉపసంహరించాలని మనం ఇక్కడ నుంచే పోలీసు వారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. పోలీసులు వారు ఖచ్చితంగా ఈ యొక్క రైతుల మీద పెట్టిన కేసులని విత్డ్రా చేసుకోకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి మాట ఇస్తూ మీ అందరికి కూడా మాట ఇస్తా ఉన్నాం. కాంగ్రెస్ మేమందరం ఇక్కడ ఉన్న పక్షాన మేమందరం కూడా మీకు న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ వెంట ఉంటాము. ఈ ప్రాజెక్టులో జరిగిన దోపిడీ మీద ఖచ్చితంగా విచారణ జరగాలి, మీకు న్యాయం జరగాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.